మీ పేరు?
కళ్యాణ్ చక్రవర్తి, విజయవాడ బిజినెస్ చేస్తాను.
ఏం చేస్తారు? బిజినెస్. ఏంటి ఎలా ఉంది బిజినెస్ ఎలా ఉంది?
పర్వాలేదు, బాగానే ఉంది.
హ్మ్.
ఈ గవర్నమెంట్ వచ్చాక కొంచెం మనీ సర్క్యులేషన్ జరుగుతూ రియల్ ఎస్టేట్ వ్యాపారం పెరగడం వల్ల బిజినెస్ మా బిజినెస్ కూడా బాగున్నాయని మేము అనుకుంటున్నాం.
హ్మ్. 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 ఏ మరి అంటే ఏమీ చేయట్లేదు, పరిపాలన ఏమీ చేతకాట్లేదు అని చెప్పి కొంతమంది నాయకులు మాట్లాడుతున్నారు.
ఆ నాయకులు ఆ నాయకులు అని చెప్పుకోవడానికే కానీ ఏం ఏం ఉంచారని మొత్తం అన్ని తాకట్లు పెట్టారు, అప్పులు చేశారు, జనానికి పంచుతున్నామని చెప్పి ఆ పేరుతో దొబ్బుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా వాళ్ళు మాట్లాడడానికి అర్హత ఉందంటారా?
హ్మ్. అంటే ఈ అంటే పద్నాలుగు నెలల్లోనే అసలు రాష్ట్రం మొత్తం రావణకాష్ట చేశారు. న్యాయం లేదు, ధర్మం లేదు అని అని చెప్పి అటు Y C P C M ex C M Jaganmohan Reddy మాట్లాడుతున్నారు. నిజంగా అలాంటి సిచ్యువేషన్ జరుగుతుందా?
అత్యంత అవినీతి పరులు మాట్లాడుతుంటే నవ్వు వస్తుంటుంది.
హ్మ్.
ప్రజల సొమ్ముతో జక్క పోస్టుల దగ్గర కాపలా పెట్టి నకిలీ మద్యాన్ని అమ్మి సొమ్ము చేసుకుని బంగ్లాలు కట్టుకున్నవాడు మాట్లాడుతుంటే అసహ్యంగాను వింటాకి చండాలంగాను ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ప్రజల సొమ్ముతో పోలీసులను కాపలా పెట్టారు, అది ప్రజల సొమ్ముతో కాపలా, నకిలీ మద్యం.
హ్మ్. హ్మ్.
ఆ నూ మూడు వందల రూపాయలకి మద్యం అమ్మి ఆ నకిలీ మద్యం ప్రాణ ప్రాణాలు తీసిన వాళ్ళని అతను మాట్లాడితే వింట వినేవాళ్ళు వచ్చి నన్ను నమ్మేవాళ్ళని బట్టి అను అనుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
అయితే గొర్రెలు అనుకుంటాను నమ్మేవాళ్ళని.
హ్మ్. అంటే ప్రశ్నిస్తే మా మీద ఆహ్, పోలీస్ కేసులు పెడుతున్నారు, అన్యాయంగా కేసులు పెడుతున్నారని చెప్పి కూడా మాట్లాడుతున్నారు.
ప్రశ్నిస్తే పక్కన పెట్టండి, ఉద్యమం చేస్తే టీచర్లు ఉద్యమం చేస్తే స్టేషన్లో రైల్వే రైల్వే స్టేషన్ దిగంగానే అరెస్ట్ చేసిన అతను అర్హత ఉందా అతను ప్రశ్నించడానికి?
హ్మ్. హ్మ్. హ్మ్.
నాశనం చేసి ఎవరిని ప్రశ్నిస్తాడు?
హ్మ్.
రాష్ట్రాన్ని నాశనం చేసి ఎవరిని ప్రశ్నిస్తాడు? నాశనం సర్వనాశనం చేశాడు.
హ్మ్.
ఎన్ని ప్రభుత్వ స్థలాలు అప్పులు పెట్టాడు, తనఖా పెట్టాడు బ్యాంకుల్లో?
హ్మ్.
ఎన్ని ప్రభుత్వ స్థలాలు?
హ్మ్.
ఏమన్నా కొత్త పరిశ్రమ ఇండస్ట్రీలను తరిమేశాడు.
హ్మ్.
ఎవరు ప్రజలు మాట్లాడడానికి ఏమి ఎవరు ఉండరు, ఎదురు మాట్లాడ ఉండరని ఉద్దేశం మీద ప్రశ్నిస్తే అని అతను ప్రశ్నించడానికి అర్హత లేదండి.
హ్మ్. హ్మ్. అంటే నాకు ప్రతిపక్ష హోదా కూడా లేదు. నా ప్రతిపక్ష హోదా ఇస్తే ప్రజ అసెంబ్లీకెళ్ళి ఆహ్, అందరిని అడుగుతానని చెప్పి అంటున్నాడుగా గతంలో.
అసలు పీకేసింది ఎవరు? చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్? ప్రతిపక్ష హోదా పీకేసింది ప్రజలు.
హ్మ్.
అప్పుడు అతను అడగాల్సింది ప్రజల్ని, అమ్మా నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు, ఇంత అసహ్యంగా పరిపాలించానా క్షమించండి అనాలి.
హ్మ్.
ముందు అడగాల్సింది ప్రజల్ని. అతను పీకేసింది ఎవరు? చంద్రబాబు నాయుడు ఇస్తాడేంటి ప్రతిపక్ష హోదా?
హ్మ్. హ్మ్.
ఎవరు ఇచ్చేది? నూట డెబ్బై ఐదు సీట్లలో పది శాతం సీట్లు వస్తే ప్రతిపక్ష హోదా వస్తుంది. అది ఇచ్చింది చంద్రబాబు నాయుడు కాదు కదా, ప్రజలు ఇచ్చారు అతనికి, నీకు పదకొండే ఎక్కువ అని.
హ్మ్. హ్మ్.
అప్పుడు అతను అడగాల్సింది క్షమించమని ప్రజల్ని, అప్పుడు ప్రతిపక్ష హోదా ఇస్తారు Next time.
హ్మ్. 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 అంటే పదకొండు సీట్లు వచ్చారని మీరు చెప్తున్నారు. ఆ పదకొండు సీట్లు వచ్చిన జగన్నే చూసి వీళ్ళు నూట అరవై సీట్లు వచ్చిన వైసీ టీడీ ఎన్డీఏ కూడా భయపడుతున్నారు భయపడుతున్నారని చెప్పి మాట్లాడుతున్నారు.
అంటే భయపడడం అంటే ఉద్దేశం వణికిపోతున్నారండి. జగన్ చూసి ఎవరు భయపడతాడు? అవినీతి పరులు భయపడతారు. అమ్మని అమ్మ నాకన్నా ఎక్కువ సంపాదించాడు వీడు, ఎంత అవినీతి చేశాను. జగన్ చూసి ఎవడు భయపడతాడు?
హ్మ్.
ఆ చెల్లి తల్లే భయపడలేదు, భయపడుతున్నారు.
హ్మ్.
ఎలా భయపడుతున్నారు? చంపేస్తారు భయపడుతున్నారు నెక్స్ట్ ఎలక్షన్కి.
హ్మ్. అంటే పక్కన రోజా కూడా మాట్లాడుతుంది. ఈ ప్రభుత్వం చేసిన అరాచకాల వల్ల ప్రజలందరూ విసిగిపోయారు. రేపు పొద్దున మా ప్రభుత్వం వస్తుంది. ఎవరైతే మా మీద అరాచకంగా కేసులు పెట్టారు, వాళ్ళందరూ జగనే చూసుకుంటాడు, ఎగరేస్తుంటారని చెప్పి కూడా మాట్లాడుతున్నారు రోజా.
బూతులు రోజా మాట్లాడటానికి మాట్లాడుంటారు సార్. మీరు అన్ని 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 వైసీపీ నాయకుల ప్రశ్నలు అడుగుతున్నారు మమ్మల్ని. ఆ బూతులు రోజా నోటికి సరిగ్గా సరిగ్గా ఒక మాట మాడమను, సరిగ్గా న్యాయంగా ఆడ ఆడమ్మాయి మాట్లాడే మాట మాడమను. ఆ బూతులు రోజా కదా, ఆ మాట ఎవడు వింటాడు? సరే మాట్లాడే వాళ్ళు ఎవరైనా మంచోడు మాట్లాడుతుంటే అరే ఆలోచించదగ్గ వ్యక్తిరా బాబు, ఇతను మంచి మాటలు మాట్లాడుతున్నాడని. నీ గతమంతా ఘన చరిత్ర అంతా బూతులతో ఉంది, నీ మాట ఎవడు వింటాడు? విలువ పెరగాలి కదా నీ మాట. నా మాట ప్రజలు వింటే నా మాటలో వాల్యూ ఉందని. ఆమె మాటకి వాల్యూ లేదు కదా, ఆమె మాటకి వాల్యూ ఎక్కడ ఉంది?
లేదండి.
బూతులు కదా మాట్లాడేది.
ఏంటి గత ప్రభుత్వం వాళ్ళందరూ ఒక ప్రజాప్రతినిధులు లేదన్న వాల్యూ లేదంటారండి మీరు?
నేను చేసి ఏదైనా చేస్తే వాల్యూ పెరిగిద్దండి. ఇప్పుడు నేను ఇంట్లో మా ఇంట్లో నేను ఏదైనా మంచి పని చేస్తూ మా ఇంటి పిల్లలు చదివిస్తూ మా పిల్లలకి బట్టలు కొని పెడతాను, మా పిల్లల ఆరోగ్యాన్ని సరిగ్గా చూసుకుంటేనే వాల్యూ పెరిగిద్ది. నువ్వు బూతులు మాట్లాడతావు, ఆయన్ని ఐస్ ఫ్రూట్ అంటావు, ఆయన అది ఇది బూతులు మాట్లాడతావు,
అంటే సార్ డెవలప్మెంట్ ఏమి చేయట్లేదు, వీళ్ళు దాచుకుంటాం దోచుకుంటామే సరిపోతుందని చెప్పి మాట్లాడుతున్నారు.
అది అలవాటైపోయిన పని వాళ్ళకి. అదే అందరూ అందరూ అలాగే ఉంటారు అనుకుంటుందంట. ఏదో గురువింద కింద నా కింద ఏదో నలుపు కనపడదని వాళ్ళు దాచుకోవడం దోచుకోవడం వాళ్ళకి అలవాటైన పని కాబట్టి అలా చేస్తున్నారు. ఇక్కడ దోచుకోవడానికి ఏమీ లేదు, దాచుకోవడానికి ఏమీ లేదు, మొత్తం అంతా నాకేశారు వాళ్ళే.
ఎవరు
వైసీపీ ప్రభుత్వం, గత ప్రభుత్వం నాకేసింది.
అంటే మేమే సుపరిపాలన అందించాము, ప్రజలకి అభివృద్ధి చేసామని చెప్పి మాట్లాడుతున్నారు కదా వాళ్ళే.
ఎందుకు మాకే ఆ అనుభవం మాకే తెలుసు కదా. నాలా ట్యాక్స్ కట్టి రెండు వేల తొమ్మిదిలోనే జీవో తెచ్చిన దానికి మళ్ళీ నాలా ట్యాక్స్ కట్టమని ఏడిపించింది మమ్మల్ని. వైబీరావు ఎస్టేట్ ఇరవై తొమ్మిది కోట్లు అనుభవించాం కదా మనం ఆ ఫలితం. కలెక్టర్లు వచ్చి కట్టాల్సిందే డబ్బులు, లేదా జప్తు చేస్తాం, ప్రజల్ని పీడించడం అది ఏదో ఉచిత.
ఎలా ఎలా ఉంది సార్ సామాన్యుల పరిస్థితి ఎలా ఉంది? గతంలో భయపడతా భయపడుతుండే ప్రభుత్వాన్ని ప్రశ్నించాలన్నా భయపడతా భయపడతా మాట్లాడు, ఇప్పుడు అసలు సిచ్యువేషన్ ఏమైనా ఉందా?
ఇప్పుడు కూడా నా పేరు కళ్యాణ్ చక్రవర్తి, నేను ప్రశ్నిస్తున్నా, అరెస్ట్ చేయమను. పోతే పోయేది ప్రాణం ఒకరోజు, బొచ్చు నలభై ఏడేళ్ళు, ఇంకో పదమూడేళ్ళు బతుకుతాం మహా అయితే మహా అయితే ఈ పొల్యూషన్లో బొచ్చు పీకమను. నేను కూడా దాచుకోమని ఇప్పుడు అన్న అనుభవం ఏదో ఏదో యాప్ ఏదో పెట్టుకుంటున్నాను, నాకు నేను సామాన్యుడినే, నాకు ఏ రాజకీయంతో సంబంధం లేదు, నిజం మాట్లాడుతున్నా, నాస్తికత్వంతో బతుకుతాను. ఆడ అసహ్యంగా పరిపాలించాడు.
ఏం సార్ అసలు అంత దిగజారిపోయే రాజకీయాలు చేయటం అసలు అంత ఎలా ఇది ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అంటే పిచ్చి అండి, పిచ్చితనం అంటారు. డబ్బే డబ్బు జీవితంలో వాళ్ళ పిల్లలకి ఇద్దాము, ఆ పిల్లలకి డబ్బు పోగు చేద్దామని ఇలా అక్రమంగా ప్రజలను చంపి ప్రాణాలు తీసి నకిలీ మద్యం అమ్మి, అది అసహ్యమైన పని. అతనికి తెలియదు అసలు విషయం. డబ్బు అంత వాల్యూ లేదు. డబ్బుకు డబ్బుకో విలువ ఉంటుంది, అమ్మకో విలువ, నాన్నకో విలువ, డబ్బుకో విలువ విలువ ఉంటుంది. అమ్మా నాన్నని మించేది డబ్బు కాదు.
అంటే ఆ లిక్కర్ స్కామ్ కూడా మేము ప్రభుత్వ ఖజానాకి డబ్బులు ఇస్తే లిక్కర్ స్కామ్ ఎలా అవుతుంది, మద్యం రేట్లు తగ్గించి ఇచ్చామని చెప్పి మాట్లాడుతున్నారు.
మద్యం రేట్లు తగ్గించే ఇచ్చామనే మాట అస మీ ఇప్పుడు మా ప్రశ్నించే మీకు కూడా తెలుసు కదా, మద్యం రేట్లు తగ్గించానే అలా
అంటే జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాను, మద్యం రేట్లు తగ్గించాను, ప్రభుత్వ ఖజానాకి డబ్బు అందించానని చెప్పి మాట్లాడుతున్నాడు.
అబ అబద్ధాల కోరు మాట్లాడుతున్నారు. మద్యం రేట్లు తగ్గించాడా? సారీ, అందరూ మద్యం తాగే వాళ్ళు అందరూ ఒకసారి అతను చెప్పిన మాటలు ఒకసారి వినండి. మద్యం రేట్లు తగ్గించాడంట, మద్యపానం నిషేధించాడని చెప్తాడు అలా ఆడవాళ్ళకి. ఒకసారి అతను చెప్పిన మాటలన్నీ వినండి, అతను చెప్పిన మాటలు నిజాలు తెలుసుకోండి.
అంటే ఏం చెప్తారు ఫైనల్గా రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్ ఎలా ఉండబోతాయి?
రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ చంద్రబాబు నాయుడు జగన్లా పరిపాలిస్తే అతనికి కూడా ఓటమి తప్పదు.
ఉమ్. ఉమ్.
కానీ మనకు తెలిసి అనిపిస్తుంది కదా, ఫస్ట్ ఫస్ట్ రాగానే రాజధానిలో పది కోట్లు పెట్టి ప్రజల సొమ్ముతో పెట్టిన బిల్డింగ్ని పడగొట్టేసి ఆ రోడ్లు తవ్వేసి, ఎవరి సొమ్ము అది?
ఉమ్. అవును. ఉమ్.
అమరావతి మీరు ఏమన్నా అమరావతి మీ జగన్ సొమ్ము చంద్రబాబు సొమ్ము కాదు కదా, మా ట్యాక్స్ నుంచి కట్టేది కదా.
ఉమ్. ఉమ్.
మరి మా ఆ సొమ్మును పడగొట్టేసి అంత అసహ్యంగా బిహేవ్ చేసేవాడికి నేను ఫస్ట్ పరిపాలన కూర్చున్న సీట్ని తగలబెట్టేవాడిని నాశనం చేస్తే ఇతనికైనా తప్పదు, ఎవరికైనా తప్పదు ఓటమి అనేది.
ఉమ్. ఉమ్. ఉమ్.